నమస్కారం, నేను మీ Kavitha agriculture and vlogs అండి. ఆడ మగవారిలో గుళికలు చల్లడం ఎలాగో నేనైతే చూపిస్తాను. ఇగో ఇదైతే మా పొలం. ఈ రోజుకి 8 రోజులు అవుతున్నదండి పొలం పెట్టి. ఈ రోజైతే గుళికలు వేసుకోవాలి, యూరియా 20-20 బస్తాలు అయితే వేసుకోవాలి. ఇక మా పొలం అయితే ఇలా ఉంది గ్రోతింగ్ వారం రోజులకు. మేమైతే ఇక పొద్దు పొద్దున్నే పొలం కాడికి వచ్చినామండి. పొలం కాడికి వచ్చినాం. ఇక మొగి పురుగు రాకుండా ఈ గుళికలు వేసుకోవాలి. బోరోజ్ ఇది ఎకరానికి 3 కిలోలు అన్నాడు, ఒక ప్యాకెట్ 3 కిలోలు. ఎకరానికి చొప్పున ఎకరానికి 20-20 బస్తా ఒకటి అండి. అలాగే ఎకరానికి యూరియా 30 కిలోల యూరియా, బోరాజ్ 3 కిలోల ప్యాకెట్ ఒకటి అండి ఎకరానికి. మేమైతే ఇవి ప్యాకెట్లు తీసుకొచ్చుకున్నాం. యూరియా 20-20 బ్యాగ్స్ అయితే ఇక్కడే ఉన్నాయి మా పొలం దగ్గరే. చూడండి, ఇక పొలం దగ్గర ఉంటే తొందరగా పని అయిపోతుంది అని అయితే పొలం దగ్గరనే కలుపుకుంటున్నాం. అప్పటికే ముందే వేసుకున్నామండి మేము పొలం దగ్గర బస్తాలన్నీ, మా పొలం కొంచెం లోపలికి ఉంటుందని. ఈ మందు అయితే కలుపుకోవడం అయితే స్టార్ట్ చేసినాం. ఫస్ట్ అయితే 20-20 బస్తా ఒకటైతే పోసినాం. పోసిన తర్వాత ఇక యూరియా అయితే తీసుకుంటున్నామండి. యూరియాలో చాలా గడ్డలు అయితే వచ్చినాయండి యూరియాలో. ఆ గడ్డలు అయితే ఇక కొట్టేసరికే సరిపోయింది మాకు పని. ఇంకా యూరియా బ్యాగ్ అయితే తీసుకుంటున్నాం మెల్లగా. మీ సైడ్ ఎలా చేస్తారండి? ఆడ మగవారికి ఎలాంటి మందులు వేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kavitha agriculture and vlogs అండి. యూరియా అండి ఒక ఎకరానికి 30 కిలోల చొప్పున మేమైతే ఒక 5 ఎకరాలకు కలుపుకున్నామండి మందు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలాగ 20-20 బస్తాలు వేసుకున్నాం. 5 బస్తాలు 20-20 బస్తాలు అండి. ఇక బోరోజ్ అయితే 5 ప్యాకెట్లు, ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ చొప్పున 3 కిలోల ప్యాకెట్. ఇవి గుళికలు అంటారు వీటిని. ఈ గుళికలు కూడా కలుపుకోవాలండి, ఎందుకంటే ఇవి గుళికల వల్ల మొగి పురుగు రాదు. దీనివల్ల మంచిగా యూరియా 20-20 వల్ల పిలకలు అయితే ఎక్కువ వస్తాయి. చూస్తున్నారండి, అగో యూరియాలో మొత్తం గడ్డలే వచ్చినాయండి. వీటిని కొట్టేసరికి గంట టైం పట్టింది మాకు. ఎంత ఎర్లీగా పని అయిపోతుందని వెళ్ళాము, కానీ అక్కడ జరిగింది ఏంటిదంటే ఇగో ఈ విధంగా గడ్డలు రావడం వల్ల వీటిని కొట్టి ఒత్తేసరికి మెల్లగా పౌడర్ లాగా చేసేసరికి చాలా టైం పట్టిందండి. ఎందుకో యూరియా మాత్రం ఈ సైడ్ మా సైడ్ ఇలాగ వస్తున్నాయి బస్తాలన్నీ. అక్కడ వేసుకున్న బస్తాలు మొత్తం గడ్డలు గడ్డే వచ్చినాయండి. వాటిని ఎంత కొట్టినా కానీ చూడట్లేదు. ఒక్కొక్కసారి అయితే నేనైతే పారబట్టి కూడా కొట్టడం అయితే జరిగింది. కాళ్ళకైతే నలుగుతలేవు అవి అసలు, కాళ్ళ కింద వేసి నలిచినా కానీ. ఇక అదే టైం పట్టిందండి. మేము యూరియా అయితే మెల్లమెల్లగా తుక్కు తుక్కు చేసేసుకున్నాం మేమైతే మెల్లగా. ఏం చేస్తామండి, ఇక మన కర్మ అలా ఉంది. పొద్దున్న అవుతుంది పని అనుకుని పొద్దున్నే 8:20కే వెళ్ళిపోయినాం మేము అక్కడికి. కానీ ఏం చేస్తాం, అనుకున్నది ఒకటి అయింది ఒకటి అక్కడ అయిపోయింది. ఇలా బాగా సేపు అనుకొని ఇక చేతులతోటి కూడా కొద్దిసేపు అనుకున్నాం. ఒకదానిపై ఒకటి పెట్టి కొట్టడం కూడా జరిగింది మాకు. ఇవాళ ఎక్కువ పని ఇది, దీని దగ్గర టైం అంతా వేస్ట్ అయిపోయిందండి మాకు ఇది కలుపుకోవడం వల్ల.
బాగా టైం పట్టింది దీనివల్ల. ఇక ఈ 20-20 తొందరనే ఇచ్చుకపోతుందండి. ఇట్లా అనగానే ఇచ్చుకపోతే దీంతో ఏం ఎక్కువ టైం వేస్ట్ ఏం కాలేదు. ఇది తొందర తొందరగానే అయిపోయింది ఇట్లా కలుపుకునేసరికి. చూస్తున్నారా ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా మందులు అయితే కలుపుకోవడం అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఈ ఎకరానికి 20-20 బస్తా ఒకటి, యూరియా 30 కిలోలు, బోరజ్ ప్యాకెట్ ఒకటి అండి, 3 కిలోల ప్యాకెట్. ఇవి మొత్తం మేము ఈ రోజు అయితే 5 ఎకరాలు కలుపుకున్నాం. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇవి గుళికలు. గుళికలు చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి కదండి, మనం ఇంటి ముంగట వేసుకునే రంగుల్లాగా. నేనైతే పోస్తున్నా, అవి పోస్తా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అండి. అదొక వేరే ఫీలింగ్ ఉంది. ఇక చేతికి ఏమన్నా అంటుది కావచ్చు అనుకున్నాం కానీ చేతికి అయితే ఏం అంటలేదు కలరు. ఇక అలాగే ప్యాకెట్లు అన్ని కట్ చేసుకొని ఒకటి తర్వాత ఒకటి పోసుకున్నాం మేము. చూస్తున్నారా గుళికలు ఏ విధంగా ఉన్నాయో. ఇక నేనైతే పార తీసుకొని మొత్తం దాన్ని కలుపుకున్నాను. ఎందుకంటే యూరియాలో కలుపుకుంటే మనకు మంచిగా కలుస్తుంది అండి. ఈ 20-20 దానికంటే యూరియాలో గుళికలు కలిపితే చాలా మంచిగా కలుస్తుంది అన్నట్టు. యూరియా కొంచెం తేమగా ఉంటుంది కదా, ఈ గుళికల పౌడర్ అనేది దానికి కొంచెం అతుక్కుంటది. అందుకోసం ఇక పారతోటి అయితే కలిపినాం మేము. పారతో కలిపిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఆ మందు పైన వేసుకున్నామండి. చూస్తున్నారా, ఈ విధంగా అయితే మేమైతే మందు అయితే కలుపుకున్నాం మొత్తం. ఇక 20-20 బస్తాలు అయితే మొత్తం అక్కడ పోసిండు మా సార్ అయితే. నేను ఇటు కలుపుతున్నా, ఆయన అటు పోస్తానే ఉన్నాడు. ఇక అన్ని ప్యాకెట్లు అయితే ఇలా కట్ చేసి పోసుకున్నా. కింది మీదకి అయితే చేసుకోవాలి, మొత్తం మంచిగా స్ప్రెడ్ అవ్వాలి దానికి యూరియాకు మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇక పొలం చూడండి, పొలం ఎలా ఉందో. మా సార్ అయితే మోసుకొని వెళ్తున్నాడు బస్తాలన్నీ నింపుకున్నా నేను. నింపిన తర్వాత ఇక అన్ని ముళ్ళలు మన ఒడ్డుకొకటి ఒడ్డుకొకటి వేసుడు మొదలు పెట్టింది. చూస్తున్నారా, అక్కడ ఒకటి వేసాడు, ఇటు సైడ్ ఒకటి వేసిండు, ఇక్కడ ఒకటి, అట్లా లాస్ట్ చివర్లో ఒకటి కనిపిస్తుందా అండి. అట్లా మనకు మడికొకటి మడికొకటి చొప్పున 2 లైన్లకు ఒకటి లెక్కన వేసుకున్నాడు. ఇక నేనైతే ఇక్కడే ఉండి గమాలతో పోసుకుంటూ ఇక్కడ సంచులన్నీ నింపేసుకున్నానండి మందంతా. నింపుకున్న తర్వాత ఇక మా ఆయన మోస్తానున్నాడు నింపిన. ఇక మేమైతే వెళ్ళి స్టార్ట్ చేయాలి, ఎందుకంటే నేను ఒడ్డు పై నుండి పోస్తున్నా గమాలతో, చిన్న గమాలతో పోస్తున్నా, ఆయన అయితే మందు చల్లుతా ఉన్నాడు. ఇక మడికొకటి వేసుకున్నాం కదా అండి, ఇక ఆయన అయితే మందు చల్లుతా ఉన్నాడు. అటు నుండి ఇటు వచ్చేసరికి నేను పోస్తానని అయితే రెడీగా ఉన్నా. చూస్తున్నారా మా పొలం అయితే ఇలా ఉంది. ఇట్లా చూస్తే కనిపిస్తుంది కదా అండి, మగవారి ఆడవారి ఎలా కనిపిస్తుంది. నార్మల్గా ఇట్లా చూస్తేనేమో మామూలు నాటు లెక్కన కనిపిస్తుంది, ఇట్లా లైన్ పెట్టి చూస్తేనేమో మగవారి ఆడవారి ఎలా కనిపిస్తుంది అంటే వేసిన దానిలాగానే కనిపిస్తుంది. ఇలా చూస్తేనైతే నార్మల్గా నాటు పెట్టిన దానిలాగానే ఉంది. దాని స్ట్రేట్ వచ్చినప్పుడు మాత్రమే మగసాళ్ళు ఆడసాళ్ళు ఏర్పడుతున్నాయి. మా సైడ్ అయితే మా ఊర్లోనైతే మేము ఒక్కరమే పెట్టినాం. ఇక అది ఎట్లా వస్తుందో గ్రోతింగ్ చూస్తున్నారు కదా. ఇక 2 లైన్లు మగవారి లైన్లు, ఇక మిగతాయి పక్కకున్న లైన్లు మాత్రం ఇవి ఆడివరి లైన్లు.
ఇక మా ఆయన అయితే మందు చల్లుతున్నాడు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మందు చల్లుతా ఉండు. ఇవాళ తొందరగా కావాలని అయితే నేనైతే ఒడ్డు మీద ఉండి పోస్తున్నా. కాకపోతే ఆయన ఒక్కడే పాపం పోసుకునేది ఎప్పటికీ. ఈ రోజు హాస్టల్కి వెళ్ళాలి పిల్లల్ని తీసుకురావడానికి అయితే మేమైతే ఇక ఇద్దరం అయితే వచ్చి 5 ఎకరాలకైతే మందు అయితే చల్దామని అయితే వచ్చినాం. ఇక నేనైతే ఇక చూస్తున్నారా, ఇక ఇట్లా పోస్తున్నా. ఒడ్డుకు వచ్చేసరికి పని అయితే ఈజీగా అయిపోతుంది అండి. ఒడ్డు మీద ఉన్న మనిషికి ఒడ్డు కాడికి వచ్చేసరికి ఒడ్డు మీద ఉన్న మనిషి పోసిందంటే మందు తొందరగా అయిపోతుంది. ఈ విధంగానైతే చల్లుకోవాలండి. వీటి వల్ల చాలా గ్రోతింగ్ వస్తుందండి. ముగి పురుగు రాకుండా ముందు జాగ్రత్తగానే గుళికలు అయితే వేసుకోవాలి. నాటు పెట్టినాక వారం రోజులకే మగవారికి ఆడవారికి. రేపైతే ఇంకా మగవారికి కూడా మందు వేయాల్సి వస్తుంది. మేము రేపు కూడా మళ్ళీ ఫుల్ వీడియో పెడతా, తప్పకుండా నా వీడియోస్ చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Kavitha agriculture and vlogs అని. Please subscribe to my channel. మా పొలం ఇలా ఉందండి. మరి మీ సైడ్ పొలం ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు నార్మల్గా నాటేసారా లేకపోతే కరేద జల్లారా, మేల్ ఫీమేల్ పెట్టారా, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా సైడ్ అయితే ఈ విధంగానైతే మందు చల్లడం అయితే చేస్తారు. మరి మీ సైడ్ ఎలా చేస్తారో అది కూడా చెప్పండి. ఇక ఫైనల్గానైతే మొత్తం పొలం కాడికి ఇక మా బోర్ అండి, ఇక్కడ మా బోరు. ఇక మా ఆయన చుట్టూ ఇక సరౌండింగ్ వేస్తున్నాం అన్నట్టు మందు మొత్తం 5 ఎకరాలకి వేయాలి కదండి. మా సైడ్ అయితే ఇగో ఇలా వేస్తారు. కొంతమంది సంచులు కట్టుకొని కూడా వేస్తారు, కానీ అది మా ఆయనకు అలవాటు లేదండి. మొత్తం గమాల పట్టుకొని వేస్తారు. ఇగో ఇక్కడ ఒక బ్యాగ్ అక్కడ ఒక బ్యాగ్ వేసుకున్నాం మేము, ఈజీగా అయిపోతుంది అనేసి. చూస్తున్నారు ఇక పొలం గ్రోతింగ్ వారం రోజులకైతే చాలా బాగుంది. చలికి ఏడ చచ్చిపోతుంది అని భయపడ్డా, కానీ ఏడ మాత్రం చావలేదు. ఒక 2-3 ప్లేస్లలో చనిపోతే నేను ఇవాళ పెట్టేసిన, దాన్ని ఫిలప్ చేసుకున్నా మొత్తం. ఇగో ఈ విధంగా ఉందండి మా పొలం. మగవారు అయితే అసలు ఎక్కడ చనిపోలేదండి. ఒక ఆడవారి గడ్డలు గడ్డలు ఉన్న కాడ నీళ్ళు అందక చనిపోయింది. వేస్తున్నారు. రేపైతే ఈ 2 సార్ల మధ్యలో పడి మందు వేయాలి. రేపు వేసేది కూడా నేను ఫుల్ వీడియో పెడతాను, తప్పకుండా వీడియో అయితే చూడండి. ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ చేయండి. ఇక ఇదైతే మా సొంత పొలం దగ్గరికి అయితే వచ్చేసినాం. చల్లుకుంటా చల్లుకుంటా అక్కడ 3 ఎకరాలు అయిపోయింది. ఇక్కడ ఇంకో ఎకరానికి చల్లేది ఉంది కదా అని ఇటు సైడ్ వచ్చేసినాం. ఇది కూడా కంప్లీట్ అయినట్టే 12 అవుతుందండి. ఇక 12 1ంటికి ఇంటికి వెళ్ళాలి కదా. ఇక కంప్లీట్ అయిపోయింది మందు చల్లడం. ఇక ఫైనల్గా అయితే మేము బోర్ కాడికి వచ్చి మొత్తం కాళ్ళు చేతులు అయితే కడుక్కుంటున్నాం ఫ్రెండ్స్. ఇక పని అంతా అయిపోయినాక బోర్ కాడికి వచ్చిందంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. ఎందుకంటే ఇంటికి వెళ్తాం కదా, ఇక ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ఇక అలసిపోయి వస్తాం కదా, మంచిగా ఫ్రెష్ అప్ అవుతామండి. ఇక మా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక వెళ్ళి హాస్టల్కి వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొని రావాలి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి అందరికీ నమస్కారం మరోసారి. Thank you for watching.